నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం నైన్త్ క్లాస్ సోషల్ స్టడీస్ సంబంధించి జాగ్రఫీలోని ఫస్ట్ లెసన్ సంబంధించి ఎక్సర్సైజెస్ అన్నీ కూడా డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి వన్ బై వన్ నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి అంశాన్ని క్రోడీకరించి ఏ పాయింట్ మిస్ కాకుండా ఈజీగా ఉండే విధంగా మైండ్ మ్యాపింగ్ రూపొందించి మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. కంటెంట్ ఉంచాం, అదేవిధంగా మెథడాలజీ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. దాంతోపాటు పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంది. కావాల్సిన వారు మీరు ప్లేలిస్ట్ ఓపెన్ చేసి చూస్తే కంప్లీట్ లెసన్స్ అన్నీ కూడా అక్కడ కనపడతాయి వన్ బై వన్. మీకు నచ్చిన లెసన్స్ అన్నీ కూడా వన్ బై వన్ అన్నీ కూడా చూసినట్లయితే టెక్స్ట్ బుక్లో ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పాయింట్స్ అన్నీ మీకు ఈ మైండ్ మ్యాపింగ్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు అందులో భాగంగానే ఈ ఎక్సర్సైజ్ సంబంధించి ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. లెసన్లో చూసినట్లయితే ఇక్కడ పేజ్ నెంబరు ఇరవై మూడు, పేజ్ నెంబర్ ఇరవై మూడులో మనం చూసినట్లయితే ఇక్కడ text book geography page number ఇరవై మూడు. ఫస్ట్ది, ఈ క్రింది వానిలో ఏ రాష్ట్రం గుండా కర్కట రేఖ ప్రయాణించదు అని అడగడం జరిగింది. క్రింది వానిలో ఏ రాష్ట్రం గుండా కర్కట రేఖ ప్రయాణించదు? ఈ యొక్క క్వశ్చన్కి ఆన్సర్ తెలియాలంటే కర్కట రేఖ ప్రయాణించే రాష్ట్రాలు తెలియాలి. ముఖ్యంగా ఈ కర్కట రేఖ ప్రయాణించే రాష్ట్రాలు ఏంటి అని మనం చూసినట్లయితే గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, మిజోరాం. ఈ ఎనిమిది రాష్ట్రాల గుండా కర్కట రేఖ అనేది పోతుంది. మరొకసారి గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, మిజోరాం ఈ రాష్ట్రాల గుండా కర్కట రేఖ అనేది పోతుంది. ఇక్కడ ఇవ్వబడిన మూడు ఆప్షన్స్ సంబంధించి కర్కట రేఖ ప్రయాణించే రాష్ట్రాలు ఇచ్చాడు. ఒక రాష్ట్రం మాత్రం కర్కట రేఖ ప్రయాణించిన రాష్ట్రం ఇచ్చాడు. అదేంటి అంటే ఒడిశా. తర్వాత భారతదేశ చిట్ట చివరి తూర్పు రేఖాంశం ఏది? భారతదేశం యొక్క చిట్ట చివరి తూర్పు రేఖాంశం ఏది? ఈ యొక్క రేఖాంశాలు చూసినట్లయితే భారతదేశము అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల నుంచి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాలు తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. అంటే ఇక్కడ మనం మ్యాప్లో చూసినట్లయితే ముఖ్యంగా భారతదేశము ఇది అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాలు. ఇక్కడ నుండి ఈ చివర అరుణాచల్ ప్రదేశ్ చివరి ప్రాంతమైన తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. అంటే ఇక్కడ ఏమన్నాడు? చిట్ట చివరి తూర్పు రేఖాంశం ఏది అన్నాడు. కాబట్టి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాల తూర్పు రేఖాంశం రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్ మరియు సిక్కిం. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్ మరియు సిక్కిం వీటితో ఉమ్మడి సరిహద్దు కలిగి ఉన్న దేశం ఏది? వీటితో ఉమ్మడి సరిహద్దు కలిగిన దేశం ఏది? ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అని చూసినట్లయితే ఉమ్మడి సరిహద్దు కలిగిన దేశం నేపాల్. నేపాల్ రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత మీ వేసవి సెలవుల్లో మీరు కవరత్తిని సందర్శించాలి అనుకుంటే మీరు భారతదేశంలో ఏ కేంద్రపాలిత ప్రాంతానికి వెళతారు? ఇక్కడ అప్లికేషన్ లెవెల్ బిట్ ఇవ్వడం జరిగింది. అంటే కేంద్రపాలిత ప్రాంతం యొక్క రాజధాని ఇక్కడ అడగడం జరిగింది. మీ వేసవి సెలవుల్లో కవరత్తిని సందర్శించాలి అనుకుంటే మీరు భారతదేశంలో ఏ కేంద్రపాలిత ప్రాంతానికి వెళతారు? దీని ఆన్సర్ ఏంటి అని మనం చూసినట్లయితే లక్షద్వీపులు. లక్షద్వీపులు మనం మ్యాప్లో చూసినట్లయితే దీన్ని ఈ లక్షద్వీపులు ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ కవరత్తి ఈ ప్లేసు కనబడ కవరత్తి ఇది లక్షద్వీపుల రాజధాని. తర్వాత నా స్నేహితుడు భారతదేశంతో భూ సరిహద్దును పంచుకోని దేశం నుండి వచ్చాడు. నా స్నేహితుడు భారతదేశంతో భూ సరిహద్దు పంచుకోని దేశం నుండి వచ్చాడు. ఆ దేశాన్ని గుర్తించండి. అంటే ఇక్కడేంటి, ఏ దేశాలు భారతదేశంతో భూ సరిహద్దు కలిగి ఉన్నాయో తెలిస్తే ఈ ఆన్సర్ మనకి వస్తుంది. ఆ సరిహద్దు లేని దేశం నుండి వచ్చాడు అన్నాడు కాబట్టి భారతదేశంతో భూ సరిహద్దు లేని దేశం ఏది గమనిస్తే సరిపోతుంది. ఇక్కడ ఇక్కడ ముఖ్యంగా భూటాన్, బంగ్లాదేశ్, తజికిస్తాన్, నేపాల్. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే తజికిస్తాన్. మనం మ్యాప్లో గమనించినట్లయితే ఈ తజికిస్తాన్ అనేది ఈ ఏరియాలో ఉంది, భారతదేశంలో సంబంధం లేదు. మిగిలిన భూటాను, నేపాలు, బంగ్లాదేశ్ ఇవన్నీ కూడా భారతదేశంతో భూ సరిహద్దు కలిగి ఉన్నాయి. ఈ తజికిస్తాన్ అనేది ఉత్తర భాగంలో లింక్ లేకుండా ఉంది భారతదేశానికి. కాబట్టి ఎక్కడి నుండి వచ్చాడో మనకు ఆన్సర్ రైట్ ఆన్సర్ అవుతుంది.
తర్వాత ఈ కింది ప్రశ్నలకు క్లుప్తంగా సమాధానాలు ఇవ్వండి. ఇందులో అరేబియా సముద్రంలో ఉన్న ద్వీపాల సముదాయాన్ని పేర్కొనండి అని అడగడం జరిగింది. అరేబియా సముద్రంలో ఉన్న ద్వీపాల సముదాయాన్ని పేర్కొనండి. ఏ ద్వీపాలు ఉన్నాయి అరేబియా సముద్రంలో అంటే మనకి మ్యాప్లో లక్షద్వీవులు అనేవి అరేబియా సముద్రంలో ఉన్నాయి. లక్షద్వీవులు ఇవి అరేబియా సముద్రంలో ఉన్నాయి. తర్వాత క్వశ్చన్ ఏంటి అంటే విస్తీర్ణంలో భారతదేశం కంటే పెద్ద దేశాలు పేర్కొనండి. విస్తీర్ణంలో భారతదేశం కంటే పెద్ద దేశాలు పేర్కొనండి. రైట్ ఆన్సర్ ఏంటి అని మనం చూసినట్లయితే భారతదేశంలో విస్తీర్ణంలో పెద్ద దేశాలు ముఖ్యంగా మొట్టమొదటిది ఏంటి అని చూస్తే రష్యా. ఈ ఏరియా అంతా కూడా రష్యా ఏరియా. అదేవిధంగా నెక్స్ట్ కెనడా, ఇది అమెరికా పైభాగంలో ఉంటుంది. తర్వాత యుఎస్ఏ, చైనా, ఈ చైనా ఏరియా. అదేవిధంగా బ్రెజిల్, ఇది దక్షిణ అమెరికాలో ఉంటుంది. తర్వాత ఆస్ట్రేలియా, ఇది ఆస్ట్రేలియా. ఇక్కడ కెనడా అనేది ఈ ఏరియాలో కెనడా ఉంటుంది. ఇది ఇది కెనడా. అదేవిధంగా ఇది యుఎస్ఏ, ఇది బ్రెజిల్, అదేవిధంగా ఇది ఆస్ట్రేలియా. ఈ విధంగా భారతదేశం కంటే పెద్ద దేశాలు ఉన్నాయి. అంటే ముఖ్యంగా భారతదేశం కంటే పెద్ద దేశాలు ఎన్ని అంటే ఆరు ఉన్నాయి. భారతదేశం ఏడో స్థానంలో ఉంది. ఆ ఆరు ఏంటి అంటే Russia, Canada, U S A, China, Brazil, Australia. తర్వాత భారతదేశం అనేది ఏడో స్థానంలో ఉంది. తర్వాత క్వశ్చను, భారతదేశానికి ఆగ్నేయంలో ఏ ద్వీప సముదాయం ఉంది? ఆగ్నేయంలో భారతదేశానికి ఏ ద్వీప సముదాయం ఉంది? మన మ్యాప్లో చూసినట్లయితే ముఖ్యంగా మన భారతదేశం అనేది ఈ ఏరియాలో ఉంది. ఇక్కడ ఆగ్నేయంలో ఉన్న ద్వీప సముదాయం పేరే అండమాన్ నికోబార్ దీవులు. అండమాన్ నికోబార్ దీవులు. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి? ఏ ద్వీప దేశాలు మన దక్షిణ పొరుగు దేశాలుగా ఉన్నాయి? ఏ ద్వీప దేశాలు దక్షిణ పొరుగు దేశాలుగా ఉన్నాయి? దీని రైట్ ఆన్సర్ ఏంటి అని చూస్తే ముఖ్యంగా శ్రీలంక, ఇది నెక్స్ట్ మాల్దీవులు. ఈ శ్రీలంక, మాల్దీవులు దక్షిణ పొరుగు దేశాలుగా ఉన్నాయి. తర్వాత పశ్చిమాన ఉన్న గుజరాత్తో పోలిస్తే తూర్పున ఉన్న అరుణాచల్ ప్రదేశ్లో సూర్యుడు రెండు గంటల ముందు ఉదయిస్తాడు.
కానీ గడియారాలన్నీ ఒకే సమయాన్ని చూపుతాయి. ఇది ఎలా జరుగుతుంది అని అడగడం జరిగింది. పశ్చిమాన ఉన్న గుజరాత్తో పోలిస్తే అరుణాచల్ ప్రదేశ్లో సూర్యుడు రెండు గంటల ముందు ఉదయిస్తాడు. అయితే భారతదేశం మొత్తం అన్ని గడియారాలు కూడా ఒకే సమయాన్ని చూపుతాయి. ఇది ఎలా సాధ్యం అని అడగడం జరిగింది. దీని ఆన్సర్ ఏంటి అని మనం చూస్తే, విభిన్న రేఖాంశాలలో ఉన్న ప్రదేశాల స్థానిక కాలాలు అనేవి భిన్నంగా ఉంటాయి. వివిధ రేఖాంశాలలో ప్రదేశాల యొక్క స్థానిక కాలాలు భిన్నంగా ఉంటాయి. అరుణాచల్ ప్రదేశ్లో సూర్యోదయం గుజరాత్తో పోలిస్తే రెండు గంటల ముందు జరుగుతుంది. అరుణాచల్ ప్రదేశ్లో సూర్యోదయము గుజరాత్ కంటే రెండు గంటల ముందు జరుగుతుంది. ఇది గుజరాత్ మరియు అరుణాచల్ ప్రదేశ్ మధ్య రెండు గంటల కాల వ్యత్యాసానికి కారణమవుతుంది. అంటే ఇక్కడ రెండు గంటల కాల వ్యత్యాసం అనేది తేడా ఉంటుంది. ఇటువంటి కాల వ్యత్యాసాల వల్ల కలిగే గందరగోళాలను నివారించడానికి, కాల వ్యత్యాసాల వల్ల కలిగే గందరగోళాన్ని నివారించడానికి ప్రామాణిక సమయాన్ని సూచనగా ఉపయోగించేందుకు, ఒక ప్రామాణిక సమయాన్ని సూచనగా ఉపయోగించేందుకు ఉత్తర ప్రదేశ్ గుండా, ఈ మీర్జాపూర్ ప్రాంతం గుండా వెళ్ళే ఒక ప్రామాణిక రేఖాంశాన్ని ప్రామాణిక సమయంగా పరిగణించారు. దీనినే ఐఎస్టి అంటాం. ఇది ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం, ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం. అందువల్ల ప్రతి చోట సమయానికి గడియారాలు ఒకేలా చూపుతాయి. అంటే ఈ కాల వ్యత్యాసంలో ఉన్న గందరగోళాన్ని నివారించడానికి ఒక ప్రామాణిక కాలాన్ని రూపొందించారు. కాబట్టి ఈ కాలం ప్రకారమే భారతదేశం అంతా కూడా గడియారాలు అనేవి సెట్ చేసుకోవడం జరుగుతుంది. దీనినే స్థానిక కాలమానం అని పేర్కొంటారు. ఇది ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం. తర్వాత హిందూ మహాసముద్రం యొక్క కేంద్ర స్థానంలో భారతదేశం ఉండడం వల్ల గొప్ప ప్రాముఖ్యత కలిగినదిగా పరిగణిస్తారు. ఎందుకు? హిందూ మహాసముద్రం యొక్క కేంద్ర స్థానంలో భారతదేశం ఉంది. అలా ఉండడం వల్ల భారతదేశాన్ని ప్రాముఖ్యత కలిగినదిగా పరిగణిస్తారు. ఎందుకు అని అడగడం జరిగింది. దీనికి సంబంధించి భారత భూభాగం అనేది ఆసియా ఖండానికి మధ్యలో ఉంది. భారత భూభాగము ఆసియా ఖండానికి మధ్యలో ఉంది. ఈ భారత భూభాగం అనేది పశ్చిమాసియా, ఆఫ్రికా, ఐరోపా దేశాలతోనూ మరియు తూర్పు ఆసియా దేశాలతో కూడా సముద్ర మార్గాల ద్వారా సంబంధాన్ని కల్పిస్తుంది. ఇలా కల్పించడం వల్ల భారతదేశము ప్రాముఖ్యమైన దేశంగా పరిగణించబడింది. ప్రాముఖ్యమైన దేశంగా పరిగణించబడింది. ఇక్కడ అదే అడిగాడు, హిందూ మహాసముద్రం యొక్క కేంద్ర స్థానంలో భారతదేశం ఉండడం వల్ల గొప్ప ప్రాముఖ్యత కలిగినది అని ఎందుకు అంటారు అంటే, ఈ చుట్టుపక్కల ఉన్న దేశాలన్నింటితో కూడా కేంద్ర స్థానంగా ఉండి సంబంధాన్ని కల్పించడం వల్ల ఇది ప్రాముఖ్యత కలిగిన దేశంగా పరిగణించడం జరిగింది. తర్వాత పట నైపుణ్యాలు. ఇందులో అరేబియా సముద్రం మరియు బంగాళాఖాతంలో ఉన్న భారతదేశంలోని ద్వీప సముదాయం ఏంటి అరేబియా సముద్రంలోను మరియు బంగాళాఖాతంలోను ఈ రెండింటికి సంబంధించి అరేబియా సముద్రంలో ఉన్న ద్వీప సముదాయం ఏంటి అంటే లక్షద్వీపులు. అదేవిధంగా బంగాళాఖాతంలో ఉన్న ద్వీప సముదాయం ఏంటి అంటే అండమాన్ నికోబార్ దీవులు. నెక్స్ట్ క్వశ్చను, భారత ఉపఖండంలో ఉన్న దేశాలేవి? భారత ఉపఖండంలో ఉన్న దేశాలేంటి అని మనం చూసినట్లయితే ముఖ్యంగా పాకిస్తాన్, తర్వాత నేపాల్, తర్వాత భూటాన్, బంగ్లాదేశ్, ఇవన్నింటి మధ్యలో భారతదేశం ఉంది. ఇదంతా కలిపి భారత ఉపఖండంగా పరిగణించబడుతుంది. తర్వాత క్వశ్చను, కర్కట రేఖ ప్రయాణిస్తున్న రాష్ట్రాలు ఏంటి? ఫస్ట్లోనే మనం దీని యొక్క క్వశ్చన్ గురించి నేర్చుకోవడం జరిగింది. తర్వాత భారతదేశ ఉత్తర చిట్ట చివరి అక్షాంశం డిగ్రీలలో భారతదేశం యొక్క ఉత్తర చిట్ట చివరి అక్షాంశం ఎన్ని డిగ్రీలు అని అడగడం జరిగింది. ఇందులో భారతదేశ విస్తరణ చూసినట్లయితే ముఖ్యంగా ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాల ఉత్తర అక్షాంశాల నుంచి ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాల ఉత్తర అక్షాంశాల నుంచి ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాల ఉత్తర అక్షాంశం వరకు, ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాల ఉత్తర అక్షాంశం. కాబట్టి ఇక్కడ ఏమడిగాడు? భారతదేశంలో ఉత్తరాన ఉన్న చిట్ట చివరి అక్షాంశం ఏది అంటే ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాల ఉత్తర అక్షాంశం. తర్వాత భారతదేశ ప్రధాన భూభాగం యొక్క దక్షిణ చిట్ట చివరి అక్షాంశం డిగ్రీలలో దక్షిణ చిట్ట చివరి అక్షాంశం ఎన్ని డిగ్రీలు అంటే ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాలు, ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాలు. తర్వాత క్వశ్చను, తూర్పు మరియు పశ్చిమ చిట్ట చివరి రేఖాంశం డిగ్రీలలో తూర్పు మరియు పశ్చిమ చిట్ట చివరి రేఖాంశం డిగ్రీలలో ఇక్కడ ముఖ్యంగా అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాలు తూర్పు రేఖాంశాల నుంచి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాలు తూర్పు రేఖాంశాల మధ్య, అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల తూర్పు రేఖాంశాల నుంచి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాలు తూర్పు రేఖాంశాల మధ్య భారతదేశం అనేది విస్తరించి ఉంది. తర్వాత మూడు సముద్రాల తీరం ఉన్న ప్రదేశం ఏంటి? మూడు సముద్రాల తీరం ఉన్న ప్రదేశం ఏంటి అని మనం చూసినట్లయితే Bay of Bengal, Arabian Sea, Indian Ocean ఈ మూడింటికి సంబంధించి ఉన్న ప్రదేశం ఏంటి అని అడగడం జరిగింది. ఆ ప్రదేశం పేరే కన్యాకుమారి. ఆ ప్రదేశం పేరు కన్యాకుమారి. తర్వాత భారతదేశం నుండి శ్రీలంకను వేరు చేసే జలసంధి ఏది? భారతదేశం నుండి శ్రీలంకను వేరు చేసే జలసంధి ఏది అంటే పాక్ జలసంధి. భారతదేశానికి శ్రీలంకకి మధ్య వేరు చేసే జలసంధి పాక్ జలసంధి.
ఈ బా పాక్ జలసంధి అనేది రెండు భూభాగాలను వేరు చేస్తుంది, శ్రీలంకను భారతదేశాన్ని. తర్వాత భారతదేశంలో కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటి? భారతదేశంలో కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటి అని అడగడం జరిగింది. అవేంటి అంటే చండీగఢ్, దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యు, ఢిల్లీ, లక్షద్వీపులు, పాండిచ్చేరి, లడక్, జమ్మూ కాశ్మీర్. ఇవి భారతదేశంలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు. మరొకసారి అండమాన్ నికోబార్ దీవులు, చండీగఢ్, దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్, ఢిల్లీ, లక్షద్వీప్, పాండిచ్చేరి, లడక్, జమ్మూ కాశ్మీర్. ఇవి భారతదేశంలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు. తర్వాత మీ రాష్ట్రం యొక్క రేఖాంశ అక్షాంశాల విస్తరణ కనుగొనండి అన్నాడు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క అక్షాంశ రేఖాంశాలు చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పన్నెండు డిగ్రీల నలభై ఒక్క నిమిషాల ఉత్తరాక్షాంశాల నుంచి పంతొమ్మిది డిగ్రీల ఏడు నిమిషాల ఉత్తరాక్షాంశాల మధ్య, పన్నెండు డిగ్రీల నలభై ఒక్క నిమిషాల ఉత్తరాక్షాంశాల నుంచి పంతొమ్మిది డిగ్రీల ఏడు నిమిషాల ఉత్తరాక్షాంశాల మధ్య. అదేవిధంగా డెబ్బై ఏడు డిగ్రీల తూర్పు రేఖాంశాల నుంచి ఎనభై నాలుగు డిగ్రీల నలభై నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విస్తరించి ఉంది. నెక్స్ట్ క్వశ్చను, సిల్క్ రూట్, దీనినే గొప్ప పట్టు మార్గం అని పేర్కొంటారు. ఈ సిల్క్ రూట్ గురించి సమాచారాన్ని సేకరించండి. ఎత్తైన ప్రాంతాల్లో సమాచార కమ్యూనికేషన్ అంటాం. ఈ సమాచార మార్గాలను మెరుగుపరచడానికి చేపడుతున్న నూతన ఆవిష్కరణలు కనుగొనండి. చేపడుతున్న నూతన ఆవిష్కరణలు కనుగొనండి. దీనికి సంబంధించి ఆన్సర్ ఏంటి అని చూస్తే, సిల్క్ రూట్ అనేది పూర్వకాలంలో ప్రధాన భూమార్గం. దీనిని సిల్క్ రోడ్ అని కూడా అంటారు. సిల్క్ రూట్నే సిల్క్ రోడ్ అని కూడా అంటారు. ఇది ఆసియా, ఐరోపా, మధ్య ఆసియా, ఆఫ్రికాలను కలిపే మార్గం. ఈ మార్గంలో ప్రధానంగా పట్టు వ్యాపారం జరిగేది. ఈ పట్టు వ్యాపారం, సిల్క్ వ్యాపారం జరగడం వల్ల సిల్క్ అనే పేరు ఇవ్వడం జరిగింది. ఇది చైనాను, భారతదేశాన్ని మధ్య ఆసియాతో కలుపుతుంది. చైనాను, భారతదేశాన్ని మధ్య ఆసియాతో సిల్క్ రూట్ అనేది కలుపుతుంది. అతి ఎత్తైన ప్రాంతాలలో ఉన్న రవాణా మార్గాలు ప్రధానంగా హెలికాప్టర్లు మరియు ఎత్తైన రైల్వేల ద్వారా ఉంటాయి. అతి ఎత్తైన ప్రాంతాలలో ఉన్న రవాణా మార్గాలు ప్రధానంగా హెలికాప్టర్లు మరియు ఎత్తైన రైల్వేల ద్వారా ఉంటాయి. ఉదాహరణకు చైనాలోని రైల్వే క్వింగ్హై. ఈ రైల్వే అనేది టిబెట్ రాజధాని లాసాను టిబెట్ రాజధాని లాసాను ప్రపంచంలో ఇతర ప్రాంతాలతో కలుపుతుంది. ప్రపంచంలోని ఇతర ప్రాంతాలతో కలుపుతుంది.
తర్వాత భారతదేశ ప్రామాణిక రేఖాంశంగా ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశాన్ని ఎందుకు ఎంపిక చేశారు? ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశాన్ని ఎందుకు ఎంపిక చేశారు అని అడగడం జరిగింది. దీనికి సంబంధించి ఆన్సర్ ఏంటి అని చూస్తే ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశాన్ని భారతదేశం యొక్క ప్రామాణిక మధ్యాహ్న రేఖగా ఎంపిక చేశారు. భారతదేశం యొక్క ప్రామాణిక మధ్యాహ్న రేఖగా ఎంపిక చేశారు. ఎందుకంటే ఇది భారతదేశం యొక్క మధ్య భాగం గుండా పోతుంది. భారతదేశం యొక్క మధ్య భాగం గుండా పోతుంది. తర్వాత పగలు మరియు రాత్రి వ్యవధుల వ్యత్యాసం కన్యాకుమారిలో తక్కువగాను జమ్మూ కాశ్మీర్లో ఎక్కువగాను ఉంటుంది ఎందుకు? పగలు మరియు రాత్రి వ్యవధుల వ్యత్యాసం కన్యాకుమారిలో తక్కువగాను కాశ్మీర్లో ఎక్కువగా ఉంటుంది ఎందుకు? దీనికి సంబంధించి ఆన్సర్ ఏంటి? ఈ ప్రదేశాల్లో అనగా కన్యాకుమారిలోను జమ్మూ కాశ్మీర్లోను ఈ ప్రదేశాల్లో పగలు రాత్రి వ్యవధిలో తేడా అనేది ఉంటుంది. ఈ రెండు ప్రదేశాల్లో రాత్రి పగల వ్యవధిలో తేడా ఉంటుంది. ప్రకాశ వలయం అనేది భూమధ్య రేఖను రెండు సమాన భాగాలుగా చేస్తుంది. అందువల్ల భూమధ్య రేఖ వద్ద పగలు రాత్రి సమానంగా ఉంటాయి. రాత్రి పగలు సమానంగా ఉంటాయి. కన్యాకుమారి అనేది భూమధ్య రేఖకు దగ్గరగా ఉంది కాబట్టి అక్కడ రాత్రి పగలు వ్యత్యాసం ఒకే ఒక గంట మాత్రమే ఉంటుంది. కానీ భూమధ్య రేఖ నుండి ధృవాల వైపు వెళ్ళే కొద్దీ పగలు రాత్రి వ్యవధిలో వ్యత్యాసం ఎక్కువ అవుతుంది. ఇది ప్రకాశ వలయం వలన అక్షాంశ సమాంతరాలు అసమానంగా విభజింపబడడానికి కారణం. కాశ్మీర్ భూమధ్య రేఖ నుండి ముప్పై డిగ్రీల పైగా దూరంలో ఉంది. భూమధ్య రేఖ నుండి కాశ్మీరు ముప్పై డిగ్రీల పైగా దూరంలో ఉంది. అందువల్ల అక్కడ పగలు రాత్రి వ్యవధుల వ్యత్యాసం అనేది నాలుగు గంటల కంటే ఎక్కువ ఉంటుంది. భూమధ్య రేఖకు దగ్గరగా ఉండడం వల్ల కన్యాకుమారిలో ఒక గంటే ఉంటుంది. కానీ ఇది ముప్పై డిగ్రీల అక్షాంశ దూరంలో ఉండడం వల్ల ఇక్కడ నాలుగు గంటల కంటే ఎక్కువ పగలు రాత్రి వ్యవధిలో తేడా అనేది ఉంటుంది. తర్వాత పేజీ నెంబర్ టెక్స్ట్ బుక్లో పేజీ నెంబర్ పంతొమ్మిది. ఈ పంతొమ్మిది సంబంధించి పశ్చిమ మరియు తూర్పు తీరాల వెంబడి ఉన్న కేంద్రపాలిత ప్రాంతాల సంఖ్య అని పేర్కోవడం జరిగింది. పశ్చిమ తూర్పు తీరాల వెంబడి ఉన్న కేంద్రపాలిత ప్రాంతాల సంఖ్య. దీనికి రైట్ ఆన్సర్ ఏంటి అని మనం చూసినట్లయితే ముఖ్యంగా కోస్తా తీరంలో పశ్చిమ భాగంలో డయ్యూ, డామన్, దాద్రానగర్ హవేలీ ఈ ప్రాంతాలు, ఈ మూడు కేంద్రపాలిత ప్రాంతాలు. అదేవిధంగా తూర్పు తీరంలో అయితే పుదుచ్చేరి ఇది కేంద్రపాలిత ప్రాంతంగా ఉంది. ఈ నాలుగు కూడా తీర ప్రాంతంలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు. తర్వాత వైశాల్య పరంగా ఏది చిన్న రాష్ట్రం, ఏది పెద్ద రాష్ట్రం అని అడగడం జరిగింది. వైశాల్య పరంగా చిన్న రాష్ట్రం ఏది, పెద్ద రాష్ట్రం ఏది? చిన్న రాష్ట్రం అయితే గోవా, పెద్ద రాష్ట్రం అయితే రాజస్థాన్. చిన్న రాష్ట్రం గోవా, ఈ ఏరియా కనబడుతుంది మనకి. అదేవిధంగా పెద్ద రాష్ట్రం రాజస్థాన్, ఈ ఏరియా అంతా కూడా రాజస్థాన్, ఇది పెద్ద రాష్ట్రంగా ఉంది. చిన్న రాష్ట్రం గోవా. తర్వాత క్వశ్చను, అంతర్జాతీయ సరిహద్దు లేని తీర ప్రాంతం లేని రాష్ట్రాలు ఏంటి? అంతర్జాతీయ సరిహద్దు లేదు, తీర ప్రాంతం కూడా లేదు, అటువంటి రాష్ట్రాలు ఏంటి అని అడగడం జరిగింది. దీని ఆన్సర్ ఏంటి అంటే మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్. ఈ ప్రాంతాలకు అంతర్జాతీయ సరిహద్దులు కానీ తీరరేఖలు కానీ లేవు. మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్ ఈ ప్రాంతాలకు అంతర్జాతీయ సరిహద్దు కానీ తీర ప్రాంతాలు కానీ లేవు. తర్వాత పాకిస్తాన్, చైనా, మయన్మార్ మరియు బంగ్లాదేశ్తో ఉమ్మడి సరిహద్దులు కలిగి ఉన్న రాష్ట్రాలు నాలుగు సమూహాలుగా విభజించండి అని పేర్కోవడం జరిగింది. వీటితో పాకిస్తాన్, చైనా, మయన్మార్, బంగ్లాదేశ్తో ఉమ్మడి సరిహద్దు కలిగిన రాష్ట్రాలు నాలుగు సమూహాలుగా విభజించండి. దీని రైట్ ఆన్సర్ ఏంటి అని మనం చూస్తే పాకిస్తాన్తో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు ఏంటి అని చూస్తే పంజాబ్, రాజస్థాన్, గుజరాత్. అదేవిధంగా చైనాతో సరిహద్దు ఉన్న రాష్ట్రాలు హిమాచల్ ప్రదేశ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్. అదేవిధంగా మయన్మార్, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం. తర్వాత బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్, మిజోరాం, అస్సాం, మేఘాలయ, త్రిపుర. ఇవి పేర్కోబడిన దేశాలతో సరిహద్దు గల రాష్ట్రాలు. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో జాగ్రఫీ విభాగంలో ఫస్ట్ లెసను కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఎక్సర్సైజెస్ సంబంధించి. నెక్స్ట్ వీడియోలో మరొక లెసన్తో మేము ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.